అవునండి, మన జీవితంలో ఏ విషయం మనం మర్చిపోయినా, ఏ యొక్క స్థితిని మనం మర్చిపోయినా, మనం ఏది చేసినా, మనం ఎప్పుడూ కూడా దేవుడు మనల్ని చూస్తున్నారని మర్చిపోకూడదు. నువ్వు పాపం చేస్తున్నప్పుడు ఒక వ్యక్తిని ఒక ఏదో చెడు తలంపుల ద్వారా ఆ యొక్క వ్యక్తిని చూస్తున్నప్పుడు, చెడ్డ తలంపుల ద్వారా ఆ వ్యక్తిని నువ్వు చూస్తున్నప్పుడు నువ్వు ఆ వ్యక్తిని చూస్తావేమో కానీ దేవుడు నిన్ను చూస్తున్నాడు. మనం ఆ వ్యక్తిని ఒక చెడ్డ తలంపులతో వేరే దురుద్దేశంతో మనం చూస్తామేమో కానీ దేవుడు అప్పుడు నిన్ను నన్ను చూస్తాడండి. నిన్ను నన్ను దేవుడు చూస్తున్నాడు. ఆ విషయాన్ని మనం ఏ స్థితిలో ఉన్నా కూడా మర్చిపోకూడదు. ఆ విషయాన్ని మనం జీవితంలో ఈ లోకంలో మరణించే వరకు కూడా మనం మర్చిపోకూడదండి. యథార్థంగా ఉండాలి మన హృదయం. మనలో పాపం లేని మనం ఉండడం చాలా కష్టమే, కానీ ఆయన సహాయంతో మన హృదయం యథార్థంగా ఉంటే యథార్థ హృదయ ఎడల దేవుడు చూపే గొప్ప కృపను.